నమస్తే మిత్రులారా, మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఏంటంటే, ఒక బస్సులో ఒక పెద్ద ఆయన ఎక్కాడు. కండక్టర్ వచ్చి టికెట్ అడిగాడు. పాపం ఆయన జోబులంతా తడుముకున్నాడు. 500 రూపీస్ ఏదో చిన్న పేపర్లో చుట్టుకొని పెట్టుకున్నాడట, అది పడిపోయింది. సార్, నా దగ్గర డబ్బులు లేవు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నేను వెళ్ళకపోతే చాలా ప్రమాదం, ఈసారికి టికెట్ ఇవ్వండి అంటే కండక్టర్ అసలు ఒప్పుకోలేదంట. అలా కుదరదు, నువ్వు టికెట్ తీసుకుంటావా లేదా దించేస్తానా అని పాపం వార్నింగ్ ఇస్తే ఆ పెద్ద ఆయన బస్సులో అందరినీ చూశాడట. ఎవరూ స్పందించట్లేదు. చాలా బాధగా ఉన్న సమయంలో ఆ పెద్ద ఆయన వెనక కూర్చున్న ఒక అతను లేచి, కండక్టర్ గారు పెద్ద మనిషి, ఆయన ఏమి అనకండి, ఎంత అర్జెంట్ ఉందో ఏమో, ప్రమాదం అంటున్నారు, ఆయన టికెట్ నేను ఇస్తాను, నేను డబ్బులు ఇస్తాను, ఆయనకి టికెట్ ఇవ్వండి అని చెప్పి మొత్తం మీద డబ్బులు ఇచ్చాడు. 30 రూపాయలు 40 రూపాయలు టికెట్ కొట్టించుకున్నాడు. పెద్ద ఆయన వెళ్ళాడు, దిగాడు. దిగిన తర్వాత అతను హెల్ప్ చేసిన వ్యక్తినే గుర్తు చేసుకుంటున్నాడట. నాకు దేవుళ్ళు అంటాడు, సమయానికి నాకు హెల్ప్ చేశాడు, లేకపోతే చాలా ప్రమాదం జరిగిండేది అని జీవితాంతం అతన్ని గుర్తు పెట్టుకుంటూనే ఉన్నాడట. సో విషయం ఏంటంటే, అసలు విషయం, ఆయన జోబులో డబ్బులు కొట్టేసింది వాడే, ఎవడైతే టికెట్ కొనిచ్చాడో వాడే. సో దొంగతనం చేశాడు, పైగా దేవుళ్ళలాగా కీర్తించబడుతున్నాడు. ఎంత దారుణం చూడండి. అలాగే ఈ కథ నేను ఎందుకు చెప్తున్నానంటే, మన రాజకీయ నాయకులు అంతే, మిమ్మల్ని దోచుకుంటారు. ఉచితాలు, ఆ పథకం ఈ పథకం అది అంటూ మీకు ఏదో తాయిలం పెట్టి భగవంతుడిలాగా మారిపోతారు వాళ్ళు. మనం అనుకుంటాం, ఆహా ఎంత చేశారు వీళ్ళు అని. ఇది గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని దోచుకుంటారు, మీకు తాయిలంలాగా పడేస్తారు, గుర్తుపెట్టుకోండి.